Hosanna, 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 Hosanna.
ప్రభు యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామమునకు అనంత కోటి మహిమ కలుగుగాక. ఆ ప్రభునామముననే మీకందరికీ మా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని పిల్లరా, నేడు మనం మరొక ప్రత్యేకమైన అంశాన్ని ధ్యానించబోతున్నాం. అందరు కూడా మీ బైబిల్ తెరవండి. బైబిల్ దగ్గర పెట్టుకొని నాతో పాటు ఈ ధ్యానంలో పాలు పొందండి. అంత్యకాలంలో ఉన్నాం. ఈ అంత్యకాలంలో మోసం చేసేవాళ్ళు ఎక్కువ మంది, మోసపోయేవాళ్ళు ఎక్కువ మంది. అలా మీరు మోసపోకుండా ఉండునట్లుగా నేను మాటికి పాటికి పదిసార్లు లేఖనాలను చూడండి, బైబిల్ దగ్గర పెట్టి పరిశీలించండి. బైబిల్లో వ్రాయబడినటువంటి వచనాలతో ఉపదేశాలు సరిపోతున్నాయా లేదా సరిచూసుకోండి అని పలుమార్లు హెచ్చరిస్తున్నాను. దేవుని పిల్లరా, నువ్వు మోసపోయి దేవుని చిత్తమునకు చిత్తము నుండి తొలగిపోతే ఏ బోధకుని మీద పెట్టినా నీకు మేలు కలగదు, నీకు మేలు కలగదు. ప్రభువా, పలాని బోధకుడు చెప్పటం వల్ల నేను ఇలా అయ్యానయ్య అంటే, అవునా, ఓకే ఓకే, వారిని శిక్షిస్తలే, నీకేం కాదులే అండో నువ్వు కోల్పోతావు, కోల్పోతావు. దేవుని పిల్లరా, నిత్యత్వంలో మన కొరకు ఎన్ని ఈవులో ఉన్నాయి, నిత్యత్వంలో మన కొరకు ఎంత ఆశీర్వాదము ఉంది, అది శాశ్వత కాలం ఉండేటువంటి ఆశీర్వాదం. ఈనాడు విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో మనం చేసినటువంటి నిర్లక్ష్యం మనకు శాశ్వత కాలపు నష్టాన్ని కలగజేస్తుంది. ఈనాడు మనం భక్తి జీవితంలో చేసే లక్ష్యం మనకు శాశ్వత కాలం మేలు చేస్తుంది. నిర్లక్ష్యం నష్టం చేస్తే లక్ష్యం నీకు లాభం చేకూరుస్తుంది. అందువలన దేవుని పిల్లారా, ఆధ్యాత్మిక జీవితమును గూర్చి ఎప్పుడు అలసత్వం కలిగి ఉండకండి. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మీదనే ఆధారపడి ఉండటానికి ప్రయత్నం చేయకండి. నీ మోకాళ్ళ మీద నువ్వు మోకరించి, నీ నోరు తెరచి, నీ కళ్ళతో చూచి లేఖనాన్ని చదువు, ధ్యానించు. నీ మోకాళ్ళ మీద నువ్వు మోకరించి చేతులు జోడించి ప్రభుతో మాట్లాడు.
ఎవరో ఒకరు నా కొరకు ప్రార్థన చేయాలి, ఎవరో ఒకరు నాకు వాక్యం చెప్పాలి అని ఎదురు చూడకు. నీ కొరకు ప్రార్థన చేసేవారు చేస్తూనే ఉంటారు, నీకు వాక్యం బోధించేవారు బోధిస్తూనే ఉంటారు, వారి పని వారు చేస్తూనే ఉంటారు. కానీ నీ కొరకు నువ్వు శ్రద్ధ తీసుకోవాలి కదా, నిన్ను గురించి నువ్వు లక్ష్య లక్ష్యం చేయాలి కదా. అందుకోసం నీ ప్రార్థన నువ్వు చేసుకోవటానికి ఎక్కువగా ఇష్టపడు, నీ వాక్యాన్ని నువ్వు ధ్యానించటానికి ఇష్టపడు. దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు అన్నాడు. దివారాత్రులు ధ్యానిస్తే కాసింత దొరుకుతుంది నీకు, కాసింత దొరుకుతుంది. యోబు భక్తుడు ఎంత భక్తుడు, ఊదు దేశంలోనే భక్తిపరుడు, యథార్థవర్తనుడు. ఆ యోబుకే దేవుని గూర్చినటువంటిది గుసగుస శబ్దం అంత వినబడ్డదటంతే. అంత భక్తునికే, అంతగా ధ్యానం చేస్తూ ప్రభు వైపు చూసే ఆ మహాభక్తునికి దేవుని గూర్చి ఆ కాసింత గుసగుస శబ్దంలాగా యోబుకి దేవుని గూర్చి అర్థమైందంటే, తెలిసిందంటే, వినిపించిందంటే, యోబు భక్తిలో నీ భక్తి నా భక్తి ఎంత? మరి ఇంత భక్తిహీనులం, ఇంత భక్తి తక్కువైనటువంటి మనకు ఇక దేవుని గూర్చి వాక్యం గూర్చి ఇంకెంత తెలుసు మనకి? నీకు ఇంకెంత వినబడుతుంది? ఆయనకే గుసగుస శబ్దం లాగంటే నీకు ఆ గుసగుస కూడా లేదు. ప్రయాసపడాలి, ధ్యానించాలి. ఆయన కృప, ఆయన దయ, ఆయన దయ. కాబట్టి దేవునిపిల్లలారా, నాతో పాటు ధ్యానించండి దయచేసి. మనమందరం పేతురు రాసిన మొదటి పత్రికలోకి వెళ్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, నాలుగవ అధ్యాయంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఐదు వచనాలు నేను చదువుతాను, మీరు చూడండి. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. సనుగుకొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండుడి. ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ఒకడు బోధించిన యెడల దేవోక్తులను బోధించినట్టు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగ యుగములు మహిమయు ప్రభావమును ఆయన కుండునుగాక. ఆమేన్. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. ప్రార్థన చేసుకుందాం. మిక్కిలి కనికరము గల తండ్రి, నీకు మహిమ కలుగునట్లు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, అందరి హృదయాలను తెరవండి. స్తుతిస్తూ నమస్కరిస్తూ యేసునామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని పిల్లరా, అన్నిటికీ అంతం సమీపమైంది. అందువలన ఈ అంత్యకాలములో, అన్నిటి అంతం సమీపమైనటువంటి కాలంలో మనం ఎలా ప్రవర్తించాలన్నటువంటి విషయాలు ఎన్నో విషయాలు చెప్పాడు ఇక్కడ పేతురు. నేను ఒక్క మాట మీదనే ఇప్పుడు మన యొక్క ధ్యానాన్ని, మన ఆలోచనను ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఎనిమిదవ వచనం చివరి లైను, ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారయుండుడి, సనుగుకొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. తొమ్మిదవ వచనం తొమ్మిదవ వచనం మీద మన మనసుని లగ్నం చేద్దాం. సనుగుకొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. పైన ఎన్నో చెప్పాడు. ఒకని కోసం ఒకడు ప్రార్థన చేసుకోండి అవునండి, స్వస్థ బుద్ధి గలవారై ఉండి ఉండండి, ఒకరినొకడు ప్రేమించండి. క్రింద కూడా చెప్పాడు, ఒకడు ఉపచారం చేస్తే కృపావరం పొందిన కొలది ఉపచారం చేయండి, ఒకడు బోధిస్తే దేవోక్తులు బోధించినట్లుగా బోధించండి. ఇలా ఎన్నో విషయాలు చెప్పాడు. ఒక్క మాట మీద మనం ధ్యానం ఉంచుదాం. తొమ్మిదో వచనంలో ఆతిథ్యము చేయుడి, ఆతిథ్యం చేయుడి. ఆలోచించండి పిల్లరా, ఆతిథ్యం చేయటం, ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయడం, ఒకడు ఒకనికి ఒకడు బోధించడం, ఒకనికొకడు ఉపచారం చేయటం, వీటన్నిటి వలన యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి మహిమ కలగాలంటే ఎంత కాలంలో ఎన్ని చేయాలి? ఒక మాట అన్నాను కదా, ఆతిథ్యం చేయటం అనేటువంటిది మర్చిపోకండి. ఎందుకంటే దేవుని పిల్లరా, ఈ కాలంలో మనుషులందరూ బిజీ అయిపోయారు. ఎవరి పనులు వాళ్ళకి, ఎవరి ఉద్యోగాలు వాళ్ళకి, ఎవరి యొక్క చదువులు వాళ్ళకి, ఒకరితో ఒకరు మాట్లాడేది లేదు, ఒకరికొకరు సహాయం చేసేది లేదు. ఇలాంటి పరిస్థితులలో మనం ఎవరి కోసం ప్రార్థన చేయలేకపోతున్నాం, మా కొరకు ప్రార్థించండి అని ఎవరిని ఆర్థించలేకపోతున్నాం. ఈ బిజీ కాలంలో మనకు కొంత రిలాక్స్ కలగాలంటే ఒక కుటుంబముతో ఇంకొక కుటుంబం ఆతిథ్యం చేయటం అనేటువంటి ప్రారంభం చేయాలి. మీకు సెలవు వచ్చినప్పుడు రెండు కుటుంబాలు, అన్నదమ్ముల కుటుంబాలు, అక్క చెల్లెళ్ళ కుటుంబాలు. యోబు తన ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఏం చేసేవారు? ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క విందు భోజనం జరిగేది. అప్పుడు వాళ్ళ చెల్లెళ్ళని కూడా పిలుచుకునేటువంటి వారు. అకేషన్స్ అవసరం లేదు, పండుగలు అవసరం లేదు, మీకు రిలాక్స్ దొరికింది. ఈరోజు సెకండ్ సాటర్డే, లేదా ఈరోజు ఒక ఏదో ఒక పండగకి ఒక హాలిడే వచ్చింది, లేదా ఈరోజు ఒక లీవ్ అప్లై చేసుకున్నాం.
అక్క తమ్ముడు లేదా అన్న చెల్లె కుటుంబాలు కలుసుకోండి, ఒకరికొకరు ఆతిథ్యం చేసుకోండి, ప్రేమించుకోండి, నవ్వుకోండి. లేదా ఫ్రెండ్స్ ఉంటారు, నీ ఫ్రెండ్ కుటుంబం నీ కుటుంబం, ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ చేయండి. ఆ ఫ్యామిలీని ఈ ఫ్యామిలీని పిలుచుకోండి. నేను ఒక విషయం చెప్తున్నాను, మీకు గనక ఒక అన్యుడు, ప్రభుని ఎరగనటువంటి ఒక అన్యుడు ఉంటే అతని ఫ్యామిలీతోటి నువ్వు ఫ్యామిలీ పరిచయం ఏర్పాటు చేసుకో. ఫ్యామిలీతోటి కలిసి మీరు ఏం చేయండి, ఇద్దరు కలిసి రెండు కుటుంబాలు కలిసి ఒక కారును తీసుకొని లేకపోతే రెండు కార్లతో ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళండి. ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో కలిసి కాలక్షేపం చేయండి, వాళ్ళతో కలిసి ఆతిథ్యాన్ని పంచుకోండి. అలా పంచుకున్నటువంటి నేపథ్యంలో మీరు మీ కుటుంబం కూర్చొని మీరందరూ కలిసి మోకరించి ప్రార్థన చేసుకుంటే ఆ కుటుంబానికి కనువిప్పు కలుగుతుంది. ఒక కుటుంబాన్ని మనం సంపాదించుకుంటాం. వాళ్ళ పిల్లలకి మన పిల్లలకి అనుబంధాలు కలుగుతాయి, వాళ్ళతోటి మనతోటి అనుబంధాలు కలుగుతాయి. ఎవరికి వాళ్ళమే ఏకాంగులుగా బ్రతుకుతున్నాం, ఎవరికి వారమే ఇలా బ్రతుకుతున్నాం. అన్నిటికీ అంతం సమీపమై ఉన్నది గనుక ఆతిథ్యం చేయటం అన్నటువంటిది ప్రారంభం చేయండి. ఒకరోజు మీరు మీ బంధువుల్ని కానీ స్నేహితులు కానీ రక్త సంబంధికులు కానీ పిలుచుకొని వారికి ఆతిథ్యం ఇవ్వండి. మరొక రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళండి. మీ పిల్లలు వాళ్ళ పిల్లలు కలిసిపోతారు, మీరు వారు కలిసిపోతారు. వారు మీరు కలిసిపోయారు కనుక మీరు రెండు కుటుంబాలు దేవుని పిల్లలే కనుక ఒక గంట సేపు ప్రార్థన చేసుకోండి, కుటుంబ ప్రార్థన. మీ చెల్లెని, మీ చెల్లె భర్తని, మీ చెల్లె పిల్లల్ని పిలుచుకో. మీ అన్నని, మీ అన్న భార్యని, మీ అన్న పిల్లల్ని పిలుచుకో. చాలా కుటుంబాలలో చాలా విచారం ఏంటంటే కోడళ్ళు ఆడపడుచులు ఎప్పుడు విభేదాలే, ఎప్పుడు విభేదాలే. అన్న చెల్లెళ్ళ యొక్క కుటుంబాలు కలుసుకోవట్లేదండి. చాలా విచారం. అక్క తమ్ముడు కుటుంబాలు దూరంగా ఉంటున్నారు. కారణం ఏంటంటే ఎక్కువ పాలు కారణం ఏంటంటే స్త్రీలే. ఇక్కడ కోడలు అక్కడ ఆడపడుచు, లేదా అక్కడ కోడలు ఇక్కడ ఆడపడుచు, కలుసుకోవటానికి ఇష్టపడరు. అలా చేస్తే దేవునికి మహిమ కలగదు. ఇలా ఆతిథ్యం ఇచ్చుకోవటం వల్ల కూడా, పుచ్చుకోవటం వల్ల కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా పరలోకమందున్నటువంటి తండ్రికి మహిమ కలుగుతుంది అని రాశాడు ఇక్కడ పేతురు. ఇది ఎందుకు ఇలా చెప్తున్నంటే అన్నిటికీ అంతం దగ్గరకు వచ్చేసింది. అన్నిటికీ అంతం దగ్గరకు వచ్చేసింది కాబట్టి స్పీడ్ ఏజెస్, త్వర త్వరగా త్వర త్వరగా కాలం అయిపోతుంది. చూస్తుంటే చూస్తుంటే కాలం అయిపోతుంది. అందరూ బిజీ బిజీ బిజీ. ఈ బిజీ లైఫ్లో వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి, కనీసం ఒక నెలకు ఒకసారి అయినా రెండు కుటుంబాలు, దగ్గర కుటుంబాలు దూరం కుటుంబాలు కలుసుకోండి. ఫ్రెండ్స్ కలుసుకోండి, ఆత్మీయులు కలుసుకోండి, చర్చిలో ఉన్నటువంటి మెంబర్స్ కలుసుకోండి, చర్చిలో ఉన్నటువంటి ఆ మెంబర్ ఈ మెంబర్ కలుసుకోండి. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు లూకా సువార్త పదహారో అధ్యాయంలో అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకోండి. అన్యాయపు సిరి అంటే ఇహలోకపు ధనం, ఇహలోకపు ధనం, ఇహలోకపు ధనాన్ని మీరు మీ స్నేహితుల కుటుంబాలకు ఇచ్చి పంచుకొని వాళ్ళని స్నేహితులుగా చేసుకోండి. మీకు ఏమైనా అనారోగ్యం చేస్తే అయ్యో అని పరిగెత్తుకొని వచ్చి మిమ్మల్ని ఆదరించేటువంటి వాళ్ళని సంపాదించుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి కష్టం వస్తే మీరు పరిగెత్తుకొని వెళ్ళి అయ్యో అని ఆదరించండి. నేను అనేక సమాధులు చేశాను, చనిపోయినటువంటి వారికి సమాధి చేశాను. ఈరోజు సాయంకాలం నాలుగు గంటలు ఐదు గంటల ప్రాంతంలో ఎవరైనా చనిపోయారనుకోండి, ఆ ఇంటికి వెళ్ళి రాత్రి పది పదకొండు గంటలకు వెళ్తే ఆ ఇంటోళ్ళు తప్ప వాళ్ళ రక్త సంబంధికులు తప్ప ఎవ్వరు ఉండట్లేదు, బోసిపోయి ఉంటున్నాయి ఇండ్లు. ఏముంది అంటే వాళ్ళకి బిజీ, వాళ్ళకి టైం లేదు, వాళ్ళకి టైం లేదు. ఆ రాత్రంతా ఆ కుటుంబమే ఉండాలి. ఒకప్పుడు ఎవరింట్లో అయినా ఎవరైనా చనిపోతే అయ్యో ఊరంతా వచ్చేవారు, ఓదార్చేవారు, ఆదరించేవారు, కాస్త టీ పెట్టించేవారు, అన్నం పెట్టేటువంటి వాళ్ళు. ఓకే, తెల్లారింది, సమాధి చేసాం. సమాధి చేసినటువంటి గంట సేపట్లో మళ్ళీ ఇల్లు ఖాళీ అయిపోతుంది. ఆదరించేవారు ఎక్కడా? ఓదార్చేవారు ఎక్కడా? దేవుని పిల్లరా, ఓదార్పు కలుగుతుంది, సహాయం కలుగుతుంది, సహకారం కలుగుతుంది ఆతిథ్యం ఇచ్చుట వలన. ఒకనికి ఒకడు అన్నాడు. అవునండి, ఒకనికి ఒకడు ఆతిథ్యం ఇవ్వండి. తొమ్మిదో వచనం, సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ఒకనికొకడు ఆతిథ్యం చేయండి. ఎట్లా? సనగకుండా. ఏందమ్మా ఊరికి వస్తారో వాళ్ళ ఇంటికి, ఏందమ్మా ఊరికి ఇంటికి వస్తున్నారు వాళ్ళు, టీ పెట్టియాల వాళ్ళకి. ఊరికే ఎప్పుడో ఒకసారి వస్తున్నారు, పాస్టర్ గారు వస్తాడు, టీ పెట్టియాలా, కొద్దిసేపు మాట్లాడతాడు, ఎంబటే పోడు, మళ్ళీ ప్రార్థన అంటాడు, చాపేయమ్మ అంటాడు, మోకరించమ్మ అంటాడు. ఇదేంటి దేవుని పిల్లారా? పాస్టర్ గారు మీ ఇంటికి రావద్దు, నువ్వు పాస్టర్ గారి ఇంటికి పోవు. మరి ఎలా ఆతిథ్యం ఇచ్చుకుంటారు? ఎలా ప్రేమించుకుంటారు? ఎలా సహవాసం ఏర్పడుతుంది? మాకెందుకండి, డబ్బులున్నాయి, ఉద్యోగం ఉంది, మంచి ఇల్లు ఉంది, ఏసీ రూములు ఉన్నాయి, మా కాలక్షేపానికి టీవీలు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇంకా మాకు వాళ్ళతో పని ఏంటండి? దేవుని పిల్లారా, నీకు ఈ అంత్యకాలంలో కావలసినటువంటివి వస్తువులు కాదు, నీకు కావాల్సింది ఏంటంటే మనుషులు కావాలి, ఆదరించేటోళ్ళు కావాలి. అన్నిటికీ అంతం సమీపమైందని మొదలుపెట్టాడు ఇక్కడ పేతురు. అన్నిటికీ అంతం సమీపమైంది, అన్నిటికీ అంతం సమీపమైంది కనుకనే ఈ సజెషన్స్ ఇస్తున్నాడు. ఈ సజెషన్స్ ఎన్నో ఇచ్చాడు. దాంట్లో దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి అని ఎందుకంటుందంటే, మనం ఒంటరి వాళ్ళం కాకుండా ఎక్కువ మందిని సంపాదించుకుంటాం. మన పిల్లలు ఒంటరోళ్ళు కాకుండా ఎక్కువ మందిని సంపాదించుకుంటారు. అన్నదమ్ముల పిల్లలు, అక్కచెల్లెళ్ళ పిల్లలు అనురాగాన్ని పంచుకోండి. అన్నదమ్ముల పిల్లలు, అక్కచెల్లెల పిల్లలు కలుసుకోండి, ఆతిథ్యం ఇవ్వండి, ఆహారం పెట్టండి.
ఒకరికొకరు వంతులు పంపండి. అవునండి, యోబు కుమారులు ఏం చేశారు? అలాగే చేశారు, అలాగే చేశారు. ప్రతిరోజు అలాగే చేశారంట, ప్రతిసారి అలాగే చేశారట. ఒకసారి యోబు గ్రంథంలోకి రండి. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము. యోబు కంటే మనం భక్తి పరులము కాదు కదా, యోబు ఎంతో గొప్పవాడు కదా. ఆ గొప్పవాని కుటుంబం ఎలాగా ఉన్నదో చూడండి. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం, నాలుగవ వచనం, అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడుకొన్నప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రను తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలనని వారిని పిలుచుచూ వచ్చిరి. పెండ్లీలైపోయినటువంటి కుటుంబాలు ఇవి, పెండ్లీలైపోయినటువంటి కుటుంబాలు. అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరినొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడునప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రను తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలనని వారిని పిలిపించుచు వచ్చిరి. కొందరు యోబు కంటే భక్తులుంటారు, యోబు కంటే భక్తులు. దేవుని పిల్లలు విందు చేసుకోవటం ఏంటయ్యా, దేవుని పిల్లలు వెళ్ళటం ఏంటయ్యా? దేవుని పిల్లరా, త్రాగుబోతుల విందులు మనకు తగదు, వ్యభిచారపు విందులు మనకు తగదు, అల్లరితో కూడిన ఆటపాటలు మనకు తగదు, సైతానుకు మహిమకరంగా జరిగేది మనకు తగదు. కానీ ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరికొకరు ఆ ఆప్యాయతను కనపరుచుకుంటూ, సహాయ సహకారాలు అందించుకుంటూ విందు చేసుకోవటం అన్నటువంటిది యేసుక్రీస్తు ప్రభు ద్వారా పరలోకమందున్న తండ్రికి మహిమ కలుగుతుంది అని చెప్పాడు పేతురు. మళ్ళీ ఒకసారి చూడండి, పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో పదకొండవ వచనంలో ఒకడు బోధించిన యెడల దేవోక్తులు బోధించినట్టు బోధింపవలెను, ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయవలెను. ఇందువలన ఇందువలన ఏమన్నాడు? దేవుడు అన్నిటిలోనూ, అన్నంటే ఈ పేరాలు ఎన్నున్నాయి? ఈ పేరాలు ఎన్నున్నాయండి? ఏమున్నాయంటే, మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. ప్రేమ అనేక పాపములను కప్పును గనక అన్నిటికంటే ముఖ్యంగా ప్రేమ కలిగి ఉండండి. తర్వాత సనుగు కొనకుండా ఒకరికొకడు ఆతిథ్యం చేయండి. తర్వాత ఒకడు ఒకడు ఏం చేయాలంటే ఉపచారం చేయండి. దేవోక్తులను బోధించినట్లుగా బోధించండి. అవునండి, ఈ కార్యాలు చేయటం వలన వీటన్నిటిలో దేవుడు యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. అంటే ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు ఉపచారం చేసుకోవాలి, తర్వాత ఒకరికి ఒకరు ఆతిథ్యం కూడా చేసుకోవాలి. యోబు కుటుంబంలాగా విందు చేసుకోవాలి. త్రాగుబోతుల విందుల గురించి చెప్పట్లేదు సుమా, వేశ్యల విందులను గురించి చెప్పట్లేదు సుమా. భక్తి పరులైనటువంటి దేవుని యొక్క బిడ్డలు ఆ కుటుంబం ఆ కుటుంబం కలుసుకొని కొద్దిసేపు ప్రభువునందు ఆనందించి పాటలు పాడుకొని అనండి, ప్రభు యొక్క వాక్యమును ధ్యానించి ఒకరికొకరు వంతులు పంపుకొని భోజనం చేసి అలా చేస్తే ఎంత అనుబంధం పెరుగుతుంది ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. కొందరు అధికంగా నీతిమంతులు ఉంటారు, అధికంగా నీతిమంతులు ఎవరిళ్ళకు రారు, ఎవరిళ్ళ తినరు, వాళ్ళని ఎవరిళ్ళకు రానియరు, వాళ్ళు ఎవరికి పెట్టరు. ప్రభు అనుగ్రహించిన ఉపచారము కొలది అన్నాడు. ఇక్కడ చూడండి పదకొండవ వచనంలో పదకొండవ వచనంలో ఒకడు ఉపచారము చేసినెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయాలి. నేను అడుగుతున్నాను, ఉపచారం చేసినట్టు వాళ్ళని దేవుడు మీకు ఏం సామర్థ్యం కలగజేయలేదా? మీకు ఏ ఆహారము ఏ వస్తువులు ఏది లేదా? మరి మీరు ఎందుకు ఉపచారం చేయరు? మీరు ఎందుకు ఎదుటి వాళ్ళకి ఆతిథ్యం చేయరు? ఎందుకు చేయరు? ఒకరిని ఒకడు ఒకనికి ఒకడు ఆతిథ్యం చేయటానికి నేర్చుకోండి. FJCC సంఘ బిడ్డలు మీ సంఘంలో ఉన్నటువంటి సహోదరులతోటి కుటుంబాలు కలిసిపోండి. చక్కగా కొద్దిసేపు ప్రార్థన చేసుకోండి, కొద్దిసేపు మాట్లాడుకోండి, కొద్దిసేపు వాక్యం చదువుకోండి, కొద్దిసేపు అంత్యాక్షరి అనేసి ఏదైనా ఒక దేవుని యొక్క పాటలు పాడుకోండి, నవ్వుకోండి, కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని బోధించుకోండి, ఒకరికొకరు బుద్ధి చెప్పుకోండి, ప్రార్థనలు చేయండి, మిక్కుటంగా ప్రేమించండి. ఇప్పుడు కుటుంబాల్లో ఎంత అనుబంధం అనురాగాలు పెరుగుతాయో మీరు ఆలోచించండి. మీ మీ పిల్లల మధ్య ఎంత అనురాగాలు పెరుగుతాయో ఒకసారి ఆలోచించండి. ఆలోచించండి దేవుని పిల్లరా, ఆలోచించండి. విందులు చేసుకోవడం అనేటువంటిది ఎప్పుడూ తప్పు కాదు. త్రాగుబోతుల విందులు, వేశ్యల విందులు, లోక వస్తువులు చేసుకుంటున్న విందులు, డీజేలు పెట్టుకుని పిచ్చి పిచ్చిగా ఎగురుతారు చూసారా, అట్లాంటి వాటిని చేస్తే అది దేవునికి మహిమ కాదు, కోపం తెప్పిస్తుంది. దాని గురించి మాట్లాడట్లేదు. ఆత్మీయ పిల్లలు భక్తిని సలపటానికి, ప్రేమని కనపరుచుకోవటానికి, ఒకరినొకరు ఓదార్చుకోవటానికి, ఒకరినొకరు ప్రేమించటానికి, హెచ్చరించటానికి, ఆనందపరచుకోవటానికి, ఆదరించటానికి మనం కలుసుకోవాలి. కలుసుకోవటం వల్ల ఒంటరితనం పోతుంది. ఒంటరి కుటుంబంగా కాకుండా అనేకమైన కుటుంబాలతో మనం కలిసి ఉంటాం కలిసి ఉంటాం. దేవుని పిల్లరా, ఏమంటున్నంటే ఫ్యామిలీ ఫ్రెండ్షిప్, కుటుంబ సహవాసం, కుటుంబ సహవాసం, ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ చేయండి. ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ, ఇంకొక ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీ, ఒక్కోసారి రెండు ఫ్యామిలీలు కలుసుకోండి, ఒక్కోసారి మూడు ఫ్యామిలీలు కలుసుకోండి, ఒక్కోసారి నాలుగు ఫ్యామిలీలు కలుసుకోండి.
కలుసుకొని ఒక దినం గడపండి. ఆ గడపటంలో జాగ్రత్త పడండి. ఏం జాగ్రత్త పడండి పడండి అంటే సైతానికి మహిమ రాకుండా చూసుకోండి, అపశృతులు జరగకుండా చూసుకోండి. ప్రభుకే మహిమ రావాలని, ప్రభువా దీని ద్వారా కూడా నీకు మహిమ రావాలి. మా మధ్య మిక్కటమైన ప్రేమ, అనురాగాలు, అనుబంధాలు ఏర్పడాలి, బలపడాలి. మా పిల్లలు వాళ్ళ పిల్లలు బలపడాలి. కొందరు పరిసయ్యులు ఉంటారు, పరిసయ్యులు అమ్మో వాళ్ళ పిల్లలతో మా పిల్లల్ని కలవనీయం, మా పిల్లలు మంచోళ్ళు గారు. మంచోళ్ళు గారంటే ఏంటి? మంచోళ్ళు గారంటే ఏంటి? నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని వాక్యం చెప్తుంటే వాళ్ళ పిల్లలు మంచోళ్ళు కాదు, మా పిల్లలు నీతిమంతులు అంటున్నామంటే దేవుని యొక్క వాక్యాన్ని ఖండిస్తున్నావు నువ్వు. దేవుని పిల్లరా, ఓకే, మీ పిల్లలు చాలా మంచివాళ్ళు, వాళ్ళ పిల్లలు అంత మంచోళ్ళు కాదు. అయితే మీ పిల్లలు వాళ్ళ పిల్లలు కలిసినప్పుడు వాళ్ళు కూడా నేర్చుకుంటారుగా, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా, వాళ్ళు కూడా పశ్చాత్తాపడతారు కదా, వాళ్ళు కూడా అలా ఉండకూడదు అనుకుంటారు కదా. వాళ్ళ అమ్మ నాన్న చెప్తారు, ఏమంటారు? చూన్నానా పలానా అమ్మాయి పలానా అబ్బాయి వాళ్ళ అబ్బాయిలు ఎలా ఉన్నారు, మనం కూడా అట్లుండాలి అని నేర్పుతారు కదా. మీరు ఒకరికి మేలు చేసిన వాళ్ళు అవుతారు కదా, అవుతారు కదా. ఆలోచించుకోండి దేవుని పిల్లలారా, ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి, సనుగు కొనకుండా చేయండి, సనుగు కొనకుండా చేయండి. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సేవకులంగా మేము సేవకులంగా కలిసి ఎన్నో మార్లు ఇలా చేసేవాళ్ళం. మా మధ్య అనురాగాలు, ఆప్యాయతలు పెరిగాయి, ఆ స్మృతులు మా మధ్య ఉన్నాయి. అప్పుడు ఏమవుతుందంటే ఒకరికొకరం సహాయం చేసుకుంటాం, ఒకరినొకరు ప్రేమించుకొని ఆదరించుకుంటాం. అన్నిటికీ అంతం సమీపమైంది. ప్రభు యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు మహిమపరచబడునట్లు ఇక్కడ వ్రాయబడిన వాటిని అన్నిటినీ మీరు గైకొనండి. నేటి మన అంశం ఏంటంటే ఆతిథ్యం. సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, అందరూ తల వంచండి. మిక్కిలి కనికరం గల తండ్రి, సనగక గొనగక మేము ఒక కుటుంబంతో మరో కుటుంబం, మరో కుటుంబంతో ఇంకొక కుటుంబం ఆతిథ్యం చేసుకుంటకు పురికొల్పమని, దాని ద్వారా మేము మనుషులను సంపాదించుకున్నటకు మాకు సహాయం చేయమని, మనుషుల దయ కూడా మా మీద ఉండుటకు సహాయం చేయమని, మా తండ్రి అన్నిటికీ అంతం దగ్గరకు వచ్చింది గనక మా సమయాన్ని ఈ రీతిగా ప్రభువా తండ్రి ప్రేమను పంచుకుంటూ క్రీస్తు యేసును మహిమపరుస్తూ కుటుంబాలు ప్రభువా తండ్రి బలపడుటకు, ఆదరించుకుంటకు, ఆప్యాయతలు కలిగి ఉంటకు సహాయం చేయమని యేసు దివ్యనామమున శిరముంచి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Okay, thank you, thank you, thank you. మంచి ప్లాన్ చేసుకోండి అందరు కూడా. ప్లాన్ చేసుకొని చక్కగా నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ప్రేమగా కుటుంబాలు కుటుంబాలు కలుసుకోండి. మీ ఇంట్లోనే కలుసుకోండి, మీ సంఘంలోనే కలుసుకోండి, లేదా వేరే ప్రాంతం కానీ వెళ్ళైనా కలుసుకోండి. వెళ్ళి అక్కడ ప్రార్థనలు చేయండి, అక్కడ మీరు పాటలు పాడుకోండి, అక్కడ ప్రభువుతో ఆనందపడండి, ప్రభునందు ఆనందపడండి, పిల్లలు ఆనందపరచుకోండి, ఒకరినొకరు హెచ్చరించుకోండి, ఒకరు వంతలు వంతులు పంపించుకొని ఆతిథ్యం చేయండి. సనుగుక ఒకరికొకరు ఆతిథ్యం చేయుడి.